Analyst Chada Sastry గారి సమాచారం ఇది. ప్రపంచవ్యాప్తంగా లిబరల్ ఫ్యాసిజం ప్రమాదం పెరిగిపోతోంది. ఈ సోకాల్డ్ ఉదారవాదులు నిజానికి ఉదారవాదులు కాదు, ఇది ఒక ప్రపంచ విధ్వంసకర ఫాసిస్టు ముఠా. అంటే ఈ ముఠా వారు చెప్పిందే కరెక్ట్, వారి దారిలోకి అందరూ రావాల్సిందే. అలా అందరినీ వారి దారిలోకి తీసుకురావడానికి ప్రపంచవ్యాప్తంగా వామపక్ష భావజాల రాజకీయ నాయకులు, లెఫ్ట్ రైట్ కాదు మధ్యస్థమని చెప్పుకుంటూ వామపక్ష భావజాలం వైపు మొగ్గు చూపే రాజకీయ నాయకులు, ఈ భావజాలాలు నింపుకున్న జార్జ్ సోరోస్ వంటి బిలియనీర్ వ్యాపారవేత్తలు, పత్రికా అధిపతులు, పత్రికా సంపాదకులు, జర్నలిస్టులు, యూనివర్సిటీల్లో పనిచేసే ప్రొఫెసర్లు, ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో ఉన్న వీరు ఒక సాలెగూడులాగా అల్లుకుపోయారు. వీళ్లకు ప్రపంచంలో శాంతి ఉండటం నచ్చదు. ఎప్పుడూ అల్లకల్లోలంగా అశాంతిగా ఉండటమే వీరికి కావాలి. వీరికి దేశ సరిహద్దులు లేని ప్రపంచం కావాలి. అన్ని దేశాలు వారు వారి దేశ ప్రజల శాంతి భద్రతల గురించి ఆలోచించకుండా తమ దేశ సరిహద్దులను చెరిపేసి ఆ దేశాలలోకి వలసలను ప్రోత్సహించి వారందరినీ కూడా ఆదుకోవాలని వీరి ఆదేశాలు. అలా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు అటు ఇటు వెళ్ళి అన్ని దేశాల్లో అల్లకల్లోలాలు వస్తే తిరుగుబాట్లు వచ్చి కొత్త శకం పుడుతుంది. ప్రపంచవ్యాప్తంగా వామపక్ష ప్రభుత్వాలు ఏర్పాటు చేసి వర్గ తేడాలు లేని స్వర్గం సృష్టిస్తాం అనే తమ పాతకాలపు వామపక్ష సిద్ధాంతం కార్యరూపం దాలుస్తుంది అనే మిథ్యా ప్రపంచంలో వీరు బ్రతుకుతూ ప్రపంచవ్యాప్తంగా అల్లకల్లోలం సృష్టించడానికి ప్రణాళికలు రచిస్తూనే ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా తమ సిద్ధాంత ఆధిపత్యమే రుద్దాలి అని ప్రయత్నిస్తున్న ఈ వామపక్ష ఉదార ఫాసిస్టు ముఠాలాగే ప్రపంచమంతా తమ మతమే విస్తరించాలి, తమ మతం వస్తేనే ప్రపంచమంతా స్వర్గ నిర్మితమవుతుంది అని మూఢంగా నమ్మేటటువంటి కొంతమంది మతోన్మాదులు కూడా వీరికే పూర్తిగా మద్దతునిస్తూ ఉన్నారు. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కడో అక్కడ అశాంతి తద్వారా యుద్ధము సృష్టించి రెండు పక్షాలకు ఆయుధాలు అమ్ముకొని సొమ్ము చేసుకోవాలనుకునే బలమైన ఆయుధ లాబీ కూడా తమ స్వార్థం కోసం ఈ ముఠాకు పరోక్షంగా మద్దతు తెలుపుతోంది. ప్రపంచాన్ని తామే శాసించాలి అనుకునే సినిమాల్లో చూపించేటటువంటి క్రూర విలన్ల మనస్తత్వం వంటిది ఈ ముఠా ఆలోచన విధానం. ఇప్పటికే ప్రపంచ ప్రజలను గుప్పెట్లో పెట్టుకుని వారిని ఆడిస్తున్న పెద్ద టెక్ కంపెనీలు మైక్రోసాఫ్ట్, గూగుల్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సంస్థలు కూడా తమ స్వార్థం కోసం వీరితో చేతులు కలుపుతూ ఉన్నాయి. అందుకే మన దేశంలో కూడా చూడండి, అంబానీ అదానీపై విమర్శల వర్షం కురిపించే ఏ వామపక్ష మేధావి కానీ, పత్రికా సంపాదకులు కానీ, విలేకరులు కానీ ప్రపంచ ప్రజలను మానసికంగా తమ గుప్పెట్లో పెట్టుకున్న ఈ పెద్ద టెక్ కంపెనీలను పల్లెత్తు మాట కూడా అనరు. ఎందుకంటే వీళ్ళు కూడా ఆ ముఠా ఆశయాల కోసం ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పనిచేస్తూ ఉంటారు కాబట్టి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల అధినేతలు తమ చెప్పు చేతుల్లో ఉండాలి అని కోరుకునే ఈ ముఠా తమకు నచ్చని ప్రభుత్వ నేతలను గద్దె దించడానికి అన్ని మార్గాలు, అంటే సైనిక తిరుగుబాట్లు, అవి కుదరని ప్రాంతాల్లో ఆర్థిక ఆంక్షలు, లేదా అక్కడ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రతిపక్షాలకు ప్రత్యక్ష లేదా పరోక్ష మద్దతు అందించడం వంటివి చేస్తూ తమ దేశ ప్రజల శాంతి భద్రతల కోసం, బాగు కోసం పాటుపడే జాతీయవాద నాయకులను అధికారంలోకి రాకుండానో లేదా అప్పటికే వచ్చేస్తే దింపేయడానికో నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇవేవి పనిచేయకపోతే తమకు అడ్డు అనుకున్న నేతలను భౌతికంగా కూడా తొలగించడానికి వెనుకాడరు. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా వామపక్ష ఉదారవాద భావజాలం గల రాజకీయ నాయకులపై హత్యా ప్రయత్న ఉదంతాలు విన్నామా? అదే సమయంలో జాతీయవాద నాయకులపై అటువంటి హత్యా ప్రయత్నాలు జరిగినా వాటిని ఖండించకపోగా వాటిని వెనకేసుకు వచ్చి సమర్థిస్తున్నారు కూడా. గతంలో ఈ ముఠా ఇలా చాలామంది ప్రపంచ నాయకుల్ని అధికారం నుంచి దింపుతూ ఆయా దేశాల్లో తమ ప్రణాళికల అమలుకు ఆటంకాలు లేకుండా చూసుకుంటూ వస్తున్నారు. అయితే దురదృష్టవశాత్తు రెండు పెద్ద దేశాలైనటువంటి అమెరికా, భారత్ దేశాలు వీళ్ల ప్రణాళికలను తారుమారు చేస్తూ భారత్లో 2014లో మోదీ, 2017లో అమెరికాలో Trump అధికారంలోకి రావడం వీళ్ళు ఊహించని పరిణామం. అందుకే ఈ ముఠా ఆ రోజు నుంచి మోదీని, ట్రంప్ని గద్దెదించే ప్రణాళికల్లో మునిగిపోయింది. ఈ ముఠా ముఖ్య నాయకుల్లో జార్జ్ సోరోస్ ఒకడు. వీడికి ప్రపంచవ్యాప్తంగా బోలెడు ఎన్జిఓలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనది ఓపెన్ సొసైటీ ఫౌండేషన్. ఈ ఎన్జిఓలు వాటి అనుబంధ సంస్థల్లో పనిచేసే చాలామంది వ్యక్తులు ఎవరు అంటే ఇదిగో ఇలాంటి భావజాలం కలిగిన వాళ్ళు లేదా మతోన్మాదులు, జాతీయవాదానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు. ఈ సోరోస్ తన ఎన్జిఓలు వాటి అనుబంధ సంస్థల ద్వారా డబ్బులు విపరీతంగా వెదజల్లి వీళ్ళని వీళ్ళు నడిపేటటువంటి డిజిటల్ వార్తా సంస్థల్ని అదుపులో పెట్టుకొని వారి ద్వారా ఆయా దేశాల్లో రాజకీయాలను, ప్రజల ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయడానికి గట్టిగా ప్రయత్నిస్తూ ఉన్నాడు. ముందుగా 2019 ఎన్నికల్లోనే మోదీని ఓడించడానికి అన్ని ప్రయత్నాలు చేసి విఫలం చెంది నిరాశ చెందాడు. అందుకే ఆ ఉక్రోషంతోనే 2019 తరువాత ఈ సోరోస్ నేరుగా భారత రాజకీయాలను ప్రభావితం చేయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఈ సోరోస్ 2020లో దావోస్లో జరిగినటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో మాట్లాడుతూ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన నరేంద్ర మోదీ హిందూ జాతీయవాద రాజ్యాన్ని సృష్టించి సెమీ అటానమస్ ముస్లిం ప్రాంతమైన కశ్మీర్పై ఆంక్షలు విధించి లక్షలాది మంది ముస్లింల పౌరసత్వాన్ని కోల్పోయేలాగా చేస్తున్నాడు. మాకు భారత్లో జరిగింది అత్యంత భయంకరమైనటువంటి ఎదురు దెబ్బ అని చెప్పకనే చెప్పాడు. నియంతృత్వ నాయకుల మీద పోరాటానికి అంటే మోదీ వంటి వారి మీద 8,000 కోట్ల రూపాయలు కేటాయించాను అని ఆ మీటింగ్లోనే ప్రకటించాడు. అందుకే 2020 తర్వాత చూడండి, రాహుల్ గాంధీ మోదీ మీద నియంతృత్వవాది అని, రాజ్యాంగాన్ని గౌరవించడం లేదు అని, రాజ్యాంగ సంస్థలను మోదీ నిర్వీర్యం చేస్తున్నాడు అని, అదానీ అంబానీకి దేశం దోచిపెడుతున్నారు అంటూ దాడులు మొదలుపెట్టారు. ఇదే వరుసలో గత సంవత్సరం అంటే 2023లో అదానీ గ్రూప్ మీద హిడెన్బర్గ్ రిపోర్టు బయటకు రాగానే ఈ రిపోర్టు నరేంద్ర మోదీని బలహీనపరుస్తుంది అని, దీనివల్ల మోదీ పోయి భారత్లో మళ్ళీ ప్రజాస్వామ్యం వెల్లివిరుస్తుంది అని, అన్ని రాజ్యాంగ సంస్థలు మళ్ళీ రక్షింపబడతాయి అంటూ ఈ సోరోస్ కూశాడు. ఈ సోరోస్ డైలాగ్స్ పరిశీలించి చూడండి, సరిగ్గా ఇవే డైలాగ్స్. అంటే మోదీ డిక్టేటర్ అని, రాజ్యాంగం అంటే లక్ష్యం లేదు అని, రాజ్యాంగ సంస్థలను మోదీ నిర్వీర్యం చేశాడు అని, మైనారిటీ ప్రజలపై వివక్ష చూపిస్తున్నాడు అంటూ ప్రతిపక్ష నేత రాహుల్ నోటి నుంచి తరచుగా వస్తూ ఉంటాయి. అందుకే ఈ రాహుల్ ఆ సోరోస్ సూచనలకు అనుగుణంగా పనిచేస్తున్నాడు అని అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటారు.
2022లో మోదీ పంజాబ్ పర్యటన సందర్భంగా జరిగిన భద్రతా వైఫల్యం ఏదో కాకతాళీయంగా జరిగింది కాదు. ఎందుకంటే ఎన్ఎస్జీ సూచనల మేరకు ఆ రాష్ట్ర పోలీసులు ప్రధాని ప్రయాణించే రూట్ అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రధాని కాన్వాయ్ ప్రయాణానికి ఏ ఆటంకం లేకుండా చూడాలి. కానీ ఆ రోజు ఏం జరిగింది? ప్రధాని కాన్వాయ్ సరిగ్గా ఒక బ్రిడ్జి మీదకు వచ్చేసరికి పదుల సంఖ్యలో నిరసనకారులు బ్రిడ్జికి ఆ వైపు ఈ వైపు వచ్చి ప్రధాని కాన్వాయ్ బ్రిడ్జి మీద 20 నిమిషాల పాటు ఉండిపోయేటట్లుగా చేశారు. అసలే మతోన్మాదము లేకపోతే ఈ ఖలిస్తాన్ వంటి ఆ వేర్పాటువాదులతో టార్గెట్గా ఉన్నటువంటి మోదీని అలా ఒకే స్థలంలో అంతసేపు అలా ఉంచేటటువంటి పరిస్థితి కల్పించబడింది. అదృష్టవశాత్తు ఎన్ఎస్జీ కమాండోలు గట్టిగా నిలబడి 20 నిమిషాల పాటు మోదీని కాపాడారు. అందుకే మోదీ విమానాశ్రయం చేరుకోగానే క్షేమంగా విమానాశ్రయం చేరుకున్నారు అని మీ ముఖ్యమంత్రికి తెలపండి అని అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులతో ప్రధాని మోదీ వ్యంగ్యంగా అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆందోళనకారులతో కుమ్మక్కు కాకపోతే రాష్ట్ర పోలీసులకు తెలియకుండా అంతమంది ఆందోళనకారులు సడన్గా ప్రధాని కాన్వాయ్కి అడ్డు ఎలా రాగలరు? అది ఖచ్చితంగా ప్రధాని మోదీ మీద హత్యా ప్రయత్నమే. అందుకే ఈ విషయంలో సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించి పంజాబ్ రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులపై చర్యలు తీసుకోమంది. ప్రధాని మోదీని అడ్డు తొలగించడానికి 2022లో ఆ ప్రయత్నం విఫలమయ్యాక 2024 ఎన్నికల్లో మోదీని ఎలాగైనా గద్దె దింపాలని తీవ్రంగా ప్రయత్నించడం ప్రారంభించి జర్మనీలో ఉంటున్నటువంటి ధ్రువరాతి వంటి వాళ్లను వాడుకుంటూ మోదీ ప్రభుత్వం మీద ఎన్ని రకాలుగా అబద్ధాలు ప్రచారం చేయాలో అన్నీ చేశారు. ప్రతిపక్షాలచే అమలు చేయడానికి కుదరని ఎన్నో ఆర్థిక వరాలను విపరీతంగా ప్రకటింప చేసి ఓటర్లను ప్రభావితం చేసే ప్రయత్నాలను తీవ్రంగా చేశారు. అయినా ఆ ముఠా దురదృష్టం కొద్దిగా మెజారిటీ తగ్గిన భారత్లో మోదీ మళ్లీ అధికారంలోకి వచ్చారు. రాబోయే 5 సంవత్సరాలు మోదీ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఎన్ని కుట్రలు చేయాలో చేస్తూనే ఉంటారు. గతంలో లాగే ఆ ముఠా ఆదేశాలు తీసుకునేందుకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు రహస్య విదేశ ప్రయాణాలు చేస్తూనే ఉంటారు. ఇక Trump 2017లో అమెరికా అధ్యక్షుడైన దగ్గర నుంచి కూడా 2021లో దిగిపోయే వరకు ప్రపంచ శాంతి కోసం నిజంగానే కృషి చేశాడు. గత అధ్యక్షుల్లాగా ఏవో సాకులు చూపిస్తూ వేరే దేశాల మీద అమెరికా చేత దాడులు చేయించలేదు. ఇజ్రాయెల్, అరబ్ దేశాల మధ్య శాంతి ఒప్పందాలు చేసుకునే విధంగా ప్రయత్నించి కొంతవరకు సఫలీకృతమయ్యాడు. అమెరికాలోకి వలసలు అంటే అక్రమ వలసలు ఉండకూడదన్నాడు. అమెరికా ఫస్ట్ అన్నాడు. సోరోస్ ముఠా సభ్యులకు ఇది రుచించలేదు. Trump మీద తమ ముఠా సభ్యుల ద్వారా విపరీతమైన వ్యతిరేక ప్రచారం చేసి ఆఖరుకు ఎన్నికలు కూడా వివాదాస్పద పరిస్థితుల్లో జరిపించి ట్రంప్ని పదవిలోంచి దింపి తమ పపెట్ బిడెన్ని పదవిలో కూర్చుండబెట్టే వరకు నిద్రపోలేదు. బిడెన్ రాగానే మళ్ళీ ప్రపంచంలో అల్లకల్లోల పరిస్థితులు సృష్టించడానికి ఉక్రేనియన్ని రష్యా మీదకు రెచ్చగొట్టి యుద్ధానికి తెరతీసి ప్రపంచంలో చాలా చిన్న దేశాల్లో ఆర్థిక సంక్షోభానికి కారకులయ్యారు. Trump పదవిలోంచి దిగిపోయినా భవిష్యత్తులో మళ్ళీ తమకు ఎక్కడ పోటీ వస్తాడు అని Trump మీద పలు కేసులు పెట్టారు. 2 సార్లు ఇంపీచ్ చేశారు, అరెస్టు కూడా చేశారు. Trump ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేయకుండా ఉండేటట్లుగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు. అయినా ప్రజల్లో మళ్ళీ ట్రంప్కు పెరుగుతున్న ఆదరణ చూసి ఈ ముఠా భయపడి అన్నీ విఫలమైతే ఆ వ్యక్తిని లేపేయాలి అనే చివరి అస్త్రం మొన్న ట్రంప్పై ప్రయోగించారా అని చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ట్రంప్ సెక్యూరిటీ చూడవలసిన సీక్రెట్ సర్వీసెస్ వైఫల్యం ఇక్కడ కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. ట్రంప్ స్పీచ్ ఇచ్చే ప్రదేశానికి నేరుగా జస్ట్ 150 గజాల దూరంలో ఓపెన్గా ఉన్నటువంటి ఒక టెర్రరిస్ట్ మీదకి నిందితుడు ఎలా ఎక్కి దాక్కున్నాడు? అది కూడా కొద్ది దూరంలో మరో టెర్రరిస్ట్ మీద సీక్రెట్ సర్వీస్ స్నైపర్లు రైఫిల్స్ పట్టుకుని చుట్టూ ప్రాంతాలు పరీక్షిస్తూ కాపలా కాస్తూ ఉండగా, అలాగే ఈ నిందితుడు రైఫిల్ పట్టుకుని పైకి వెళ్లడం కొందరు చూశారని, వాళ్ళు పోలీసులకు రక్షణ అధికారులకు తెలిపినా వారు లక్ష్య పెట్టలేదని వీడియోలు వచ్చాయి. అతనిపై పనిగట్టుకుని విపరీతమైన ద్వేషభావం ప్రజల్లో వ్యాపింపజేశారు. కొన్ని టీవీ డిబేట్స్లో పాల్గొన్నటువంటి డెమోక్రాట్ సెనేటర్లు అయితే ట్రంప్ మళ్ళీ గెలిస్తే అమెరికాలో ప్రజాస్వామ్యం నిలబడదు, రాజ్యాంగం ఉండదు, ట్రంప్ని ఎలాగైనా తప్పించాలి అంటూ బహిరంగంగా పిలుపునిచ్చారు. ప్రస్తుత పరిస్థితులు బట్టి చూస్తే ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడైతే ఈ ముఠా భవిష్యత్తులో ఏం చేస్తుందో ఎదురు చూడాలి.